నమస్తే, welcome to good morning Telangana. ఇక నన్న నిన్నైతే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో అనేక కీలక అంశాలపై కూడా చర్చించడం జరిగింది. సో ప్రధానంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇక ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మీద కావచ్చు. సో ఇక అనేక అంశాల మీద అయితే నిన్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఇక ఆమోద ముద్రను వేసింది. టీఎస్ను కాస్త టీజీగా కూడా మార్చింది. మొన్నటి వరకు ఆ నెంబర్ ప్లేట్ల మీద, అంటే వాహన నెంబర్ ప్లేట్ల మీద టీఎస్ అనే మనకు ఒక సిరీస్ కనిపించేది, ఇప్పటి నుంచి టీజీగా మారబోతుంది. సో అదే రీతిలో నిన్న మన రాష్ట్ర అధికారిక గేయంగా జయ జయ హే telangana ను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక telangana తల్లి విగ్రహంలో కూడా కొంత మార్పులు జరగబోతూ ఉన్నాయి. సో అనేక అనేక అంశాలని నిన్న తెర మీదకి తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక క్యాబినెట్ భేటీలో ఆమోద ముద్ర వేసింది. సో ఈ నెల ఎనిమిదిన జరగబోతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఇక ఆ రెండు పథకాలకు సంబంధించినటువంటి ఆ డేట్లను ఫిక్స్ చేయబోతుంది. ఆ రెండు పథకాలకు ఎంత బడ్జెట్ కేటాయించాలి, దాన్ని ఎప్పుడు అమల్లోకి తీసుకురావాలన్నటువంటి అంశం మీద చర్చిస్తుంది. ఇక ప్రధానంగా ఆ బడ్జెట్ సమావేశాలు ఎలా ఉండబోతున్నాయి, సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రకమైనటువంటి ఉత్కంఠ వాతావరణం నెలకొంది. సో ఇప్పటికే ప్రతిపక్షాలు ఆ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, మీడియా మాధ్యమాల ద్వారా ఒకరంటే ఒకరికి ఇక పడని పరిస్థితి, మాటల యుద్ధం నెలకొంది. సో ఒకవేళ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో అసెంబ్లీలో ఇరు పక్షాల మధ్య, అంటే ఇటు అధికారము అటు ప్రతిపక్షాల మధ్య ఎలా ఉండబోతుంది, ఒక రకమైనటువంటి వాతావరణం నెలకొంది. సో చూద్దాం మరి ఈ బడ్జెట్ సమావేశాలకు మాజీ ముఖ్యమంత్రి kcr గారు హాజరవుతారా? ఒకవేళ హాజరైతే మరి అసెంబ్లీలో ఎలా ఉండబోతుంది? ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేస్తాం అంటూ కూడా, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి శ్వేతపత్రాలను విడుదల చేస్తామంటూ కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్తా ఉన్నారు. సో చూద్దాం. సో ప్రధానంగా ఇవాళ దినపత్రికలో ఉన్నటువంటి హెడ్లైన్ చూద్దాం మొదటగా, అనంతరం పూర్తి వార్తల వివరణలకు వెళ్దాం. ఎస్, ఒకసారి ఈనాడులో ఉన్నటువంటి హెడ్లైన్ చూద్దాం. నీటి పాపాలు కేసీఆర్వే, ఆయన పాలనలోనే telangana కు తీవ్ర అన్యాయం, జలాలపై హక్కులను ఏపీకి దారదత్తం చేశారు. కృష్ణా ప్రాజెక్టుల అప్పగింతకు అంగీకరించింది భారాసానే, మేము ఒప్పుకోకున్నా మాపై అభండాలు వేస్తున్నారు. జగన్ జలదోపిడీకి kcr సహకారం. అసెంబ్లీ సమావేశాల్లో సాగునీటిపై శ్వేతపత్రం, చర్చకు రండి, ద్రోహం ఎవరిదో అక్కడే తేల్చుదాం. కేసీఆర్ కు ముఖ్యమంత్రి revanth reddy సవాల్. సచివాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న cm revanth reddy, చిత్రంలో మంత్రులు కొండా సురేఖ, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్, పట్టాలెక్కనున్న మరో రెండు హామీలు అసెంబ్లీలో ప్రకటన.
పదిన బడ్జెట్, ఎనిమిది నుంచి సభ. వాహన రిజిస్ట్రేషన్ టీఎస్ నుంచి టీజీగా మార్పు. అధికారిక గీతంగా అందెశ్రీ జయ జయ హే telangana. త్వరలో బీసీ కులగణన, అరవై ఐదు ఐటీఐల్లో నైపుణ్యం శిక్షణ. ఇక రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కీలక నిర్ణయాలంటూ మనకు ఓ వార్త కనిపిస్తుంది. నిన్న మంత్రివర్గం అంతా కూడా ఇక మంత్రివర్గ భేటీ జరిగింది. మంత్రివర్గ భేటీలో ప్రధానంగా ఒక నాలుగైదు అంశాల మీద ఇక మంత్రివర్గం చర్చించి ఒక రకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని దానికి ఆమోదం ముద్ర వేసింది. సో ఇక అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల్లో కూడా ఈ అంశాల మీద మాట్లాడే అవకాశము ఉన్నట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి, వాహన రిజిస్ట్రేషన్ టీఎస్ నుంచి టీజీగా మార్పు కావచ్చు. అందుకే ఇక అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే telangana అధికారిక గీతంగా ఏర్పాటు చేయడం కావచ్చు. బీసీ కులగణకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రధానంగా ఈ యొక్క నిన్న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో చర్చించారు. సో ఇక మరో అంశం ఒకసారి ఇక్కడ చూసుకోవాలి. ఆయన పాలనలోనే telangana కు తీవ్ర అన్యాయం అంటూ కూడా ముఖ్యమంత్రి మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి పైన జలాలపై హక్కుల్ని ఏపీకి దారదత్తం చేశారు kcr అంటూ కూడా ఇక బగ్గుమన్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి గత పదేళ్ల నుంచి అధికారంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు కృష్ణా జలాల విషయంలో కావచ్చు, ఇక ఇతర నీటి వాటాల విషయంలో అంతర్గత ఒప్పందాలు చేసుకున్నారనేది అంతా మాట్లాడుతున్నటువంటి మాట. సో చూద్దాం, పూర్తి వివరాలకు కూడా దీని మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, మరో వార్త, పద్మవిభూషణ్ పురస్కారాలకు ఎంపికైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, సినీ నటుడు చిరంజీవులను సత్కరిస్తున్న cm revanth reddy. చిత్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పద్మశ్రీ గ్రహీతలకు రూపాయలు ఇరవై ఐదు లక్షల నజరానా. ఇక ప్రతి నెల ఇరవై ఐదు వేల పెన్షన్ cm revanth reddy. వెంకయ్య నాయుడు, చిరంజీవి సహా అవార్డులకు ఎంపికైన వారికి సత్కారం. సో మీరు మీకు అందరికీ తెలుసు, నిన్న మొన్న కూడా అవార్డుల ప్రకటన చేసిరు. ఇక పద్మ విభూషణ్ పురస్కారాలకు ఎంపికైనటువంటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, సినీ నటుడు చిరంజీవి వీళ్ళను సత్కరిస్తున్నటువంటి ఫోటోలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎస్, ప్రాజెక్టులపై చర్చకు సిద్ధం మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్ర ప్రయోజనాల్ని కాంగ్రెస్ ప్రభుత్వం పణంగా పెట్టిందని ఆరోపణ. ఈయన చర్చకు సిద్ధమని ఇక గిడ ప్రెస్ మీట్లో మాత్రమే హరీష్ రావు గారు ఇక ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు. ఇక అసెంబ్లీలో అడుగు పెట్టినాక మొన్న పాపం ఏడు లక్షల వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టినని శ్వేతపత్రాలు విడుదల చేస్తే నోరెళ్ళబెట్టి ఓ నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకొని ఏం చేయాలో అర్థం కాక ప్రజల్ని ఎట్లా డైవర్ట్ చేయాలి, ప్రజల్ని ఎట్లా మోసం చేయాలి, ప్రజల్ని ఎట్లా వాళ్ళ దారిలోకి తెచ్చుకోవాలన్నటువంటి కాన్సెప్ట్లా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇక పీపీటీ అంటారు ఏమో దాన్ని. సో అదొకటి ఇచ్చి ఇగో శ్వేతపత్రము, మేము అభివృద్ధి కోసమే అప్పులు చేసినాము, అని ఒకటువంటి ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసి ప్రజల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. మరి చర్చకు సిద్ధమా అంటున్నారు కదా, ఇడిచి పెడితే తొడలు కొట్టేటట్టున్నారు కదా. మరి రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి అసెంబ్లీలో పోయి మరి ఆ బడ్జెట్ సమావేశంలో భాగంగా అధికార పార్టీ అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పుర్రి, వాళ్ళు బయట పెట్టే శ్వేతపత్రాలకు సమాధానం చెప్పుర్రి. ఈడ ఈడ తొడలు కొట్టి ఈడ ఇక మీరు సై అంటే సైనడు కాదు, అసెంబ్లీలో ఆ మీ ప్రతాపం ఏందో పాపం వాళ్ళ ప్రతాపం ఏందో చూపిరి, ఆ telangana ప్రజలు కూడా చూస్తారు. ఇక జార్ఖండ్ ఎమ్మెల్యేలు వెళ్ళారు, బీహారు బీహార్ వారు వచ్చారు. హైదరాబాద్ శివార్లోని రిసార్ట్కు ఆ రాష్ట్ర కాంగ్రెస్ ఎమ్మెల్యేల తరలింపు. సో మనం చూసినాం జార్ఖండ్కి సంబంధించినటువంటి ఆ యొక్క ఎమ్మెల్యేలంతా కూడా ఒక క్యాంపు కార్యాలయంలో భాగంగా షామీర్పేటలో ఉన్నటువంటి ఒక రిసార్ట్ తీసుకొచ్చి పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇవాళ ఐదో తారీఖు నాడు ఇక జార్ఖండ్లో కూడా ఆ విశ్వాస తీర్మానము అంటే బలపరీక్ష ఉన్నది. సో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిర్రు, జార్ఖండ్ వాళ్ళు పోయిర్రు, బీహార్ వాళ్ళు telangana కు వచ్చారు. వీళ్ళను ఇక ఈ ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి రిసార్ట్ల మనోళ్ళు మంచి బందోబస్తు నడుమా వాళ్ళని చూసుకుంటా ఉన్నారు. ఎస్, ఒకసారి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి హెడ్లైన్ చూద్దాం. ఎస్, జయ జయ హే telangana రాష్ట్ర అధికారిక గీతంగా క్యాబినెట్ ఆమోదము. ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించేలా telangana తల్లి రాష్ట్ర చిహ్నంలో మార్పులు. ఐదు వందలకే సిలిండర్, ఉచిత విద్యుత్కు ఓకే, వాహన రిజిస్ట్రేషన్లో టీఎస్ బదులు టీజీ, కులగణకు అంగీకారము, ఏఈఓల భర్తీ, హైకోర్టుకు వంద ఎకరాల కేటాయింపు. ఎనిమిది నుంచి బడ్జెట్ సమావేశాలు, గ్రూప్ వన్కి మరో నూట అరవై పోస్టుల కలపడంపై చర్చ, గ్రూప్ టూ ఇక గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ, మెగా డిఎస్సి నిర్వహణపై మంత్రివర్గంలో ప్రస్తావన. ప్రత్యేక రాష్ట్ర సహకారమై పదేళ్లు, ఇప్పటి వరకు రాష్ట్ర గీతం లేని telangana కు ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారిక గీతాన్ని ఖరారు చేసింది. జయ జయ హే telangana ను రాష్ట్ర గీతంగా ఆమోదించింది. మరికొన్ని సంచలన నిర్ణయాల్ని తీసుకుంది. హామీల అమలు, పోస్టుల భర్తీపైన అడుగులు ముందుకు వేసింది. నిజంగా telangana ను తెచ్చుకొని మన కళ సహకారమై పదేళ్ళు అవుతా ఉన్నది. పదేళ్ల నుంచి నిజంగా గత పాలకులు చేసినటువంటి పాపాలకు గత పా పాలకులు పట్టించుకొని మన telangana ప్రజల్ని ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy గారు telangana కు కూడా ఒక telangana కు కూడా ఒక గేయం ఉండాలి, ఒక గీతం ఉండాలని చెప్పేసి ఇక ప్రభుత్వం అధికారికంగా ఈ గీతాన్ని ఖరారు చేసింది. జయ జయ హే telangana. ప్రజా కవి అందెశ్రీ కలం నుంచి జారువాలినటువంటి అద్భుతమైనటువంటి గేయం ఈ జయ జయ హే telangana. ఉద్యమంలో ఎంతో మందిని ఉర్రూతలు ఇచ్చినటువంటి ఈ పాట, ఎంతో మందికి ఒక రకమైనటువంటి బూస్టప్ ఇచ్చినటువంటి పాట. ఈ పాట ఈ పాటను వింటా ఉంటే కొమరం భీము నుంచి ఇక ఎంతరో తొలి దశ ఆ telangana ఉద్యమం నుంచి మలి దశ ఉద్యమం వరకు కూడా ఈ పాటలో అద్భుతమైనటువంటి సారాంశం ఉంటుంది. సో అటువంటి ఈ జయ జయ telangana గేయాన్ని ఇక అధికారికంగా రాష్ట్ర గీతంగా దీన్ని రాష్ట్ర గీతంగా దీన్ని ఆమోదించింది నిన్న మంత్రివర్గం. ఇదొక్కటే కాదు, ఇక telangana తల్లికి సంబంధించినటువంటి ఆ విగ్రహంలో మార్పులు కావచ్చు, ఇక రాష్ట్ర చిహ్నంలో మార్పులు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతూ ఉంది. ఏనాడన్నా మన రాష్ట్ర గీతం అంటే మన మనకంటూ మన telangana కు కూడా ఒక గేయం ఉండాలి, ప్రత్యేక రాష్ట్ర సహకారం అయి పదేళ్ళు అవుతున్నది కదా, మనం కూడా అధికారికంగా ఒక గీతాన్ని పెట్టుకోవాలన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి, మరి అంటే మాజీ ముఖ్యమంత్రి గారికి ఎందుకు రాలేదో అర్థం కాలే. kcr పాపాలే శాపాలు, తప్పులు మీరు చేసి నిందలు మాపై మోపుతారా? ప్రాజెక్టులు జలాల పంపిణీలో రాష్ట్రానికి అన్యాయం చేశారు. అరవై ఏళ్ల ఉమ్మడి రాష్ట్రంలో కంటే గత పదేళ్లోనే ఎక్కువ నష్టం. పాపాలు చేసి ఉద్యమం చేస్తానంటే ప్రజలు చెప్పుతో కొడతారు. శాసనసభలో చర్చకు రా, ద్రోహులెవరో తేలిపోతుంది. ప్రాజెక్టులు జలాలపై రెండు రోజులు చర్చిద్దాం, నిజాలు తేలుద్దాం, శ్వేతపత్రం తెస్తాం, మైక్ కట్ చేయం, ఎంతైనా మాట్లాడండి. ప్రాజెక్టుల అప్పగింతకు kcr ఎంపీగా ఉన్నప్పుడే పునాది. ఇక జగన్తో కుమ్మక్కై telangana నీటిని ఏపీకి దారదత్తం చేశారు. పోలింగ్ రోజు సాగర్ను ఆక్రమించుకుంటే లొంగిపోయారు. ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. జగన్ను ఇప్పుడు రమ్మను, వాటాలు తేలే వరకు ప్రాజెక్టుని అప్పగించబోం cm revanth. ప్రాజెక్టులపై kcr నిర్ణయాలను మారుస్తున్నారు. ఉత్తమ్ ఏమంటుండు సారు ఏమంటుండు సారు revanth reddy సారు, పాపాలు మీరు చేసి పాపాలు మీరు చేసి ఇలా ఉద్యమం చేస్తామంటే ప్రజలు చెప్పుతోటి కొడతారు, చెప్పుతోటి ఎడమకాలు చెప్పుతోటి కొడతారని చెప్తా ఉన్నారు. గతంలో ఒప్పందాలు చేసుకున్నది ఎవరు, గతంలో లొంగిపోయింది ఎవరు? ఎలా ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కూడా కాలే ప్రభుత్వం మీద అబండాలు, ఆరోపణలు, బురద జల్లే ప్రయత్నం, బట్టగాల్చి మీదేసే ప్రయత్నం, వాటా తేలేంత వరకు కూడా లొంగిపోయేది లేదు, అప్పగించేది లేదంటూ ఇలా రాష్ట్ర సర్కార్ చెప్తా ఉన్నది. కానీ ఉత్తైన ప్రచారం అంతా అయిపోయింది అన్నట్టుగా. ఒకసారి పూర్తి వివరాలు దీని గురించి మాట్లాడదాం. హెడ్లైన్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఒకసారి ఇక జార్ఖండ్ ఎమ్మెల్యేలు అవుట్, బీఆర్ ఎమ్మెల్యేలు ఇన్. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా మన వాళ్ళే. ఇక వెంకయ్య సహా పద్మ పురస్కార గ్రహీతల సన్మా సన్మానంలో cm revanth, డిప్యూటీ సీఎం భట్టి, ఇక మంత్రులు. సో ఇప్పటిదాకానే మనం మాట్లాడుకున్నాం, అవార్డులు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎంపికైనటువంటి వెంకయ్య నాయుడు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు.
ఎస్, మేం తిడితే తట్టుకోలేవు రేవంత్, తిట్ల పురాణం బందు చేయి, చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికే. కాంగ్రెస్ నీ నీ కాంగ్రెస్ నికృష్ట పాలన చూస్తేనే kcr గొప్పతనం అర్థమవుతుంది. ఆరు గ్యారంటీలు ఇవ్వకుంటే బొంద పెడతాం. రేవంత్, నీ జుట్టు మీ మోదీ చేతిలో ఉంది. ఇక బడ్జెట్లో ఏం ఇవ్వకున్నా మాట్లాడవేం. ఇక ఉప్పల్ మల్కాజ్గిరి సభల్లో ktr ఏమంటుండు సారు, మేము తిడితే తట్టుకోలేవట. ఈ తిట్లు మీరు నేర్పినే telangana లో ఉన్నటువంటి telangana ప్రజలకు కావచ్చు, ఇక ముఖ్యంగా telangana లో రాజకీయాలు చేస్తున్నటువంటి రాజకీయ నాయకులకు, ఇప్పుడిప్పుడే రాజకీయాల్లోకి అడుగుపెడుతూ ఎదుగుతున్నటువంటి కొత్త యువతరం రాజకీయ నేతలకు కూడా ఈ తిట్ల పురాణం మీరు మీ నాన్నగారు అంటే మాజీ ముఖ్యమంత్రి kcr గారు నేర్పిందే. మీరు మాట్లాడినటువంటి ఈ భాషనే, I mean తిట్ల పురాణమే ఇలా అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇక ఇతరితర పార్టీ వాళ్ళు ఇక మీరు మాట్లాడిన రీతిలోనే మీ కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఇక సార్ ఏమంటాడు, చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుందట. అంటే మీరు ఎలా చీకట్లు ఉన్నారు కాబట్టి మీకు వెలుగు విలువ తెలుస్తూ ఉన్నది, ఎలా మీరు ఓడిపోయారు కాబట్టి మీకు ప్రజల విలువ తెలుస్తూ ఉన్నది, ఎలా అధికారం లేదు కాబట్టి మీకు అధికారం విలువ తెలుస్తూ ఉన్నది. ఎలా అదే అధికారం ఉన్నప్పుడు అహంకారం, ప్రజ విలువలు తెలియలే. అధికారంలో ఉన్నప్పుడు గద్దె మీద కూర్చొని కుర్చీలో కూర్చున్నప్పుడు ప్రజల సమస్యలు పట్టలేవు, గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. మన జేబు నిండిందా, మన ఇంట్లో మనోళ్ళందరూ బాగున్నారా, పదవులు వచ్చినాయా, అంతే. ఇక ఇలా వెలుగులు చీకట్లు గుర్తొస్తున్నాయి పాపం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి మన మంచికేనట. telangana ప్రజల మంచి, telangana ప్రజలకు మంచి జరిగిందని చెప్పుకోవాలి. చూద్దాం రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో సార్ ఏం మాట్లాడతారు. సున్నా కరెంటు బిల్లు ఆ దిశగా మా ప్రభుత్వం కృషి చేస్తోంది. తాజా బడ్జెట్లో భారీ సోలార్ ప్రాజెక్టు, తొలి దశలో కోటి ఇళ్లపై సౌర పలకలు. ఇక గువాహాటీలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు, కామాఖ్య ప్రాజెక్టుకు శంకుస్థాపన, జనంలోకి వెళ్లాల్సిందే, హైట్రిక్ అంటూ ఏమరపాటు వద్దు, కేంద్ర మంత్రులకు మోదీ హెచ్చరిక. ఇక మన విజయాలు ప్రచారం చేయాలి, మిత్రులను కూడగట్టుకోవాలి, ఇలా చేయకనే రెండు వేల నాలుగులో దెబ్బతిన్నాం, నేతలకు మోదీ అమిత్ షా కర్తవ్య బోధన. నిజంగా ఇవాళ మోదీ గారి యొక్క ముందు చూపు, ఆయన విజన్ చూస్తూ ఉంటే హ్యాండ్సప్ అని చెప్పాలి. ఏమంటారు మోదీ గారు? హైట్రిక్ కొడతామని ఏమరపాటుకు పోయి ఎచ్చులకు పోతే ఆగమయ్యి ఓడిపోతాము, అట్లా చేయొద్దు, ఇక యాక్టివ్గా ఉండాలి, ప్రజలకు పోవాలి, అందరినీ కలుపుకొని పోవాలి, అప్పుడే మనం హైట్రిక్ కొడతాం, విజయం సాధిస్తాం, జనాలకు వెళ్ళాల్సిందే, ఏమరపాటు రెండు వేల ఇరవై నాలుగులో ఓటమికి కారణమైంది. ఇలా చేయకనే, మిత్రులను కూడబెట్టుకోకనే రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బతిన్నాం అంటూ నేతలకు హితోపదేశాలు ఇచ్చిండు. ఈ గత పదేళ్ల అభివృద్ధిని ప్రజలకు తీసుకుపోవాలనేటువంటి రీతిలో నరేంద్ర మోదీ గారు ఇక సందేశం ఇచ్చారు. సున్నా కరెంటు బిల్లు, ఇక తాజా బడ్జెట్లో భారీ సోలార్ ప్రాజెక్టు, తొలి దశలో కోటి ఇళ్లపై సౌర పలకల నిర్మాణానికి ఇక శ్రీకారం చుట్టినట్టు తెలుస్తోంది. సో ఒక్కసారి పూర్తి వివరాల మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పార్లమెంట్ ఎన్నికల గురించి చాలా మాట్లాడాలి. ఎస్, ఒక్కసారి వెలుగులో ఉన్నటువంటి ఆ హెడ్లైన్ చూద్దాం. సేమ్ యాజ్ టీజ్గా వెలుగులో కూడా అన్ని దినపత్రికల్లో నిన్న క్యాబినెట్ భేటీలో ఆమోదం ముద్ర వేసుకున్నటువంటి అంశాల గురించి ప్రధానంగా ఉంది. సో kcr రాష్ట్రాన్ని ముంచింది నువ్వే, మనకు రావాల్సిన నీటిని శాశ్వతంగా ఏపీకి kcr దారదత్తం చేసిండు. మెగా కృష్ణారెడ్డికి రాయలసీమ టెండర్ దక్కేలా కుట్ర చేసిండు. పదవులు కమిషన్లకు లొంగిపోయి జలదోపిడి, ఉమ్మడి పాలన కన్నా kcr పాలనలోనే తీవ్ర నష్టం. అధికారంలో ఉన్నప్పుడు పాపాలు చేసి ఇప్పుడు ఉద్యమాలు అంటున్నారు. ఉద్యమాల్ని ముందుకు వస్తే జనం చెప్పులతో కొడతారు. నీటి వాటా తేలేదాకా ప్రాజెక్టులు ఇవ్వబోమని కేంద్రానికి చెప్పినట్టు వెల్లడి. ప్రాజెక్టులన్నీ కేంద్రానికి అప్పచెప్పిన cm revanth. కృష్ణా నీళ్లలో రాష్ట్రానికి వాటా దక్కకుండా సంతకం పెట్ట పెట్టిండని ఫైర్. దమ్ముంటే రా, దమ్ముంటే ఏమంటుండు సార్ revanth reddy సారు, దమ్ముంటే రా అసెంబ్లీలోనే చర్చిద్దాం, మైక్ కట్ చేయకుండా ఎన్ని గంటలైనా మాట్లాడుండి. ఇంత ఓపెన్ ఆఫర్ ఎవరిస్తారా? గతంలో మీరు ఇచ్చిరా? గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులకు మీరు మైక్ కట్ చేయకుండా అనర్గళంగా మాట్లాడుకున్నటువంటి సమయాన్ని ఇచ్చిర్రా? అధ్యక్ష అనగానే మైక్ కట్ అవుతుండే, అధ్యక్ష ఈ సమస్య అనగానే మైక్ కట్ అవుతుండే. అరే గింత అన్యాయం అనా గతంలో? ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారు ఓపెన్గా సవాలు విసురుతున్నారు. బడ్జెట్ సమావేశాల్లో ఎంతసేపు అయినా మాట్లాడుకోరి, మైక్ కట్ చేయకుండా మైక్ ఇస్తాం, చర్చకు సిద్ధమా, దమ్ముందా, ఇంత డైనమిక్గా సవాలు విసురుతూ ఉన్నారు. మరి ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి గారు మరి revanth reddy గారి సవాల్ను స్వీకరించి రేపు అసెంబ్లీలో ఎవరిని ఎవరు ఓవర్కమ్ చేస్తారు, ఎవరికి ఎవరికి కౌంటర్ ఇస్తారు, ఎవరి పదేళ్ల దోపిడీ ఎవరు బయట పెడతారు అనేది ఇక రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో తెలుస్తుంది. వెయిటింగ్ అందరు కూడా, యావత్తు telangana ప్రజానీకం కూడా ఈ బడ్జెట్ సమావేశాలు ఎట్లా జరగబోతున్నాయి, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి kcr పాల్గొంటాడా, ఈ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటే మరి revanth reddy మధ్య మాజీ ముఖ్యమంత్రి మధ్య సంభాషణ ఎట్లా ఉంటుంది, ఒక యుద్ధం లేకుంటుందా, ఒక వార్ లేకుంటుందా? ఇక మొన్న నుంచే సోషల్ మీడియాలో పులి బయటకు వస్తున్నది, పులి వస్తే వేటాడుతుంది అంటూ ఇప్పటికే భజన బ్యాచ్ మొదలుపెట్టింది. మరి ఈ రెండు పులులు అసెంబ్లీలో తలపడితే ఎట్లుంటుంది చూడాలి అనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. చూద్దాం ఈ రెండు పులులు బడ్జెట్ సమావేశాల్లో telangana ప్రజలకు మరి ఏం చెప్పబోతున్నారు.
వెంకటికో సామెత ఉంటుండే, ఇక అది చెప్పాలని వద్దు కానీ ఇద్దరు దుఃఖపోలు కొట్లాడితే చింతపండు ధర బయట పడుతుందంట. ఇది కూడా అట్లే ఉన్నది ఇప్పుడు. మరి ప్రతిపక్షము అధికారం రేపు అసెంబ్లీలో కొట్లాడితే మరి ఏం బయట పడుతుందో చూడాలి. రాష్ట్ర గీతంగా జయ జయ హే telangana, రాష్ట్ర చిహ్నం telangana తల్లి విగ్రహంలో మార్పులు, టీఎస్ ఇకపై టీజీ ఆమోదం తెలిపిన రాష్ట్ర మంత్రివర్గం. ఇక ఐదు వందలకే సిలిండరు, రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు స్కీమ్లకు బీసీ కులగణనకు గ్రీన్ సిగ్నల్. ఎనిమిది ఈ నెల ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు, పదిన బడ్జెట్, త్వరలోనే మెగా డిఎస్సి. ఎస్, అదే అంశాలు ఉన్నాయి అన్నింటిలో కూడా. ఇరిగేషన్ సర్వనాశనం చేసిండు, నీళ్ల విషయంలో telangana కు అన్యాయం చేసింది కేసీఆరే. ఉత్తమ్ నీళ్లను ఏపీ ఎత్తుకుపోయేందుకు సహకరించిండు, కేఆర్ఎంబీకే ప్రాజెక్టులు అప్పగించింది అప్పగించేదే లేదని స్పష్టీకరణ. ఎస్ రైట్, ఇవే. ఇక పెద్దపల్లిలో కాకా క్రికెట్ టోర్నీ ప్రారంభించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, విన్నర్కు మూడు లక్షలు, రన్నరప్కి రెండు లక్షల ప్రైజ్ మనీ. బీసీసీఐ ఏర్పాటు, వరల్డ్ కప్ నిర్వహణలో కాకా చొరవ. ఇక హెచ్సిఏ ద్వారా క్రికెట్ను పల్లెలోకి తీసుకెళ్లామని వెల్లడి. విచ్చలవిడిగా నకిలీ కాస్మెటిక్స్, ప్రమాదకర కెమికల్స్తో తయారీ, రకరకాల పేర్లతో మార్కెటింగ్, ఆ బ్రాండెడ్ కంపెనీల ప్యాకింగ్తో నకిలీ ప్రొడక్టుల అమ్మకాలు, అవి వాడితే చర్మ వ్యాధులు తప్పదని హెచ్చరిస్తున్న డాక్టర్లు. సో ఒక్కసారి ఇక యవ్వనంగా ఉండాలి, అందనంగా అందంగా ఉండాలి, అందరినీ ఆకర్షించాలన్నటువంటి యువతలకు కావచ్చు, యువకులు కావచ్చు, ఒకసారి చూడాలి. విచ్చలవిడిగా నకిలీ కాస్మెటిక్స్ అమ్ముతున్నారట. అంటే గవే మేకప్ వేసుకున్నటువంటి ఆ క్రీములుకి ఉంటాయి కదా, ఇక ఆ పౌడర్లు అవన్నీ నకిలీ ఉన్నాయట. ఇక వాడు చెప్పి ఇటు చెప్పింది కానీ అడ్డమైన ఈ ముఖానికి రుద్దుకుంటే ఉన్న అందం కాస్త ఆగమైపోతుంది. సో జర్ర కొంత యువతరం అంతా ఈ కాస్మెటిక్స్ పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎస్, ఇక మరో వార్త. ఎస్, ఇక ఆల్మోస్ట్ అన్ని కంప్లీటెడ్. ఒక్కసారి మనము toliveluguలో ఉన్నటువంటి హెడ్లైన్ చూద్దాం. యా, tolivelugu. ఇక మల్కాజ్గిరిలో కాంగ్రెస్ను మడతపెట్టి కొట్టుడే, ఓటమి కూడా మన మంచికే జరిగింది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరిలో గెలుపు మనదే, హామీల్ని అమలు చేయకపోతే బొందబెట్టుడే. ఉప్పల్ నియో ఉప్పల్ విజయోత్సవ సభలో ktr ఆసక్తికర వ్యాఖ్యలు. మల్కాజ్గిరిలో కాంగ్రెస్ను మడతపెట్టి కొడతారట. మీరు బరిలోకి దిగురి మల్కాజ్గిరిలో ktr గారు. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి మీ కార్యకర్తలు అభిమానులు ఆహ్వానిస్తూ ఉన్నారు కదా, ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలి ktr గారని. మడతపెట్టి కొట్టుర్రి ఆడ ఆ బీజేపీలను కాంగ్రెస్ వాళ్ళను మడతపెట్టి కొట్టుర్రి. మొన్న అసెంబ్లీ ఎన్నికల మిమ్మల్ని మడతపెట్టి కొట్టిరు కదా, పార్లమెంట్ ఎన్నికల మీరు మడతపెట్టి కొట్టుర్రి.
ఎస్, ఇక kcr హయాంలోనే telangana కు అన్యాయం. గత ప్రభుత్వం చేసిన పాపాల్ని మాపై నెట్టేస్తున్నారు. వైఎస్ఆర్ పోతిరెడ్డిపాడు నుంచి నీటిని తరలించేందుకు తరలించుకుపోయాడు. జగన్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రోజుకు ఎనిమిది టీఎంసీలు తరలింపు. నాటి సీఎం kcr, మంత్రి హరీష్ రావుల అనుమతితోనే ఇక ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగించేందుకు kcr పునాది. telangana నీటిని ఏపీకి దారదత్తం చేసిన దుర్మార్గుడు kcr. ఇక కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టులు అప్పగించడంపై సీఎం రేవంత్. ఇక అంటేనేమో అన్నారంటారు, ఇలా అధికారంలో ఉన్నప్పుడు ఎవరు బీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది కదా, మరి వాళ్ళు అప్పచెప్పినప్పుడు వాళ్ళు దారాదత్తం చేసినప్పుడు మరి మీరు ఎందుకో ప్రశ్నించలేదు, మరి ఎందుకో తెర మీదకి తీసుకురాలేదు, మరి ఎందుకో నిరూపణ చేయలేకపోయారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా గమ్మత్తున్నది. అప్పుడు వాళ్ళు ఆగం చేసినప్పుడు వీళ్ళు కళ్ళు మూసుకొని ఇట్లా చూసుకుంటూ ఇలా పడ్డరు. మన పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే నన్ను ఎవరు చూస్తారని అన్నట్టు ఇలా కాంగ్రెస్ వాళ్ళు అప్పుడేమో చేతులు కట్టుకొని కూర్చున్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. వీళ్ళ వీళ్ళ వీళ్ళది కూడా ఏం తక్కువ లేదు కాంగ్రెస్ వాళ్ళది కూడా. ఎస్, మట్టిలో మాణిక్యాలకు పద్మల పద్మాలతో గుర్తింపు. ఇంకా ఇంతకుముందు చెప్పుకున్నాం పద్మశ్రీ అవార్డుకు సంబంధించినటువంటిది. ఇక డ్రగ్స్ దందాలో మగువలు మగవారికి తీసిపోమంటూ గలీజ్ పని. డ్రగ్స్ విక్రయిస్తూ పట్టుబడుతున్న మహిళలు. మొన్న లావణ్య, ఇప్పుడు మిథున, ప్రియ యువతుల్ని మత్తుకు బానిసలు చేసి రొంపిలోకి దింపుతున్న ముఠాలు. తస్మా జాగ్రత్తగా ఉండాలి. ఎవడు పడితే ఆడు ఏం పెడితే అది తిని ఇక వాడు దావతుకు పిలిచిండు కదా అని ఆడికి పోయి ఏమిస్తే అది తింటే గిట్ల ఆగమవుతారు. మత్తులకు దించి తర్వాత ఇక అనేక అసాంఘిక కార్యక్రమాలకు తెరలేపుతారు. సో నమ్మొద్దు. మొదల ఎవడైనా ఉచితంగా పుక్కట్ల దావతిస్తున్నా, లేకపోతే ఇదో తినబెడుతున్నా, ఇక ఈడికి పోతుందా ఆడికి పోతుందా పబ్బుకు పోతుందా, అత్యాశకు పోయి ఆగం కావద్దు. ముఖ్యంగా యువత దీనికి ఎక్కువ లోబడతా ఉన్నది, లొంగిపోతూ ఉన్నది. ఇక ఇదే క్యాచ్ చేసుకొని ఇక దొంగ ముఠ మొత్తం వాళ్ళతో గలీజ్ గలీజ్ పనులు చేపిస్తుంది. ఒక్కసారి నమస్తే telangana చదువుదాం. ఓ అమ్మ మొత్తం దాన్ని ఏమంటారు, దీన్ని వ్యాసరచన ఏమంటారు కదా, సూచిరాత రాసినట్టు రాసిరు కదా, చిన్న చిన్న అక్షరాలతోటి అద్దాలు పెట్టుకొని చదవాలి. పొద్దున సద్దులు పగలు బుద్ధులు కాంగ్రెస్ వాళ్ళకు అంటే. నమస్తే ప్రశ్న నమస్తే ప్రశ్నలకు జవాబు చెప్పలేక విభజన చట్టం రాసింది kcr అనట, నవ్వు పోదురుగాక. నమస్తే ప్రశ్నలకు జవాబు చెప్పలేకనట. గత పదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు telangana ప్రజలు అడిగిన అనేక ప్రశ్నలకు ఇంకా సమాధానం చెప్పలే. నమస్తే telangana చెప్పలే, బీఆర్ఎస్ చెప్పలే, ఇక ముఖ్యమైన ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పలే. నమస్తే telangana కు జవాబు చెప్పలేకనట. అతి తెలివి బంజాయి రేవంత్, పాలన చేతగాక బీఆర్ఎస్ ప్రభుత్వంపై విషం. అతి తెలివి ఎవరితో కనబడుతున్నదా?
అతి తెలివి. మొన్న నిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ బ్యారేజ్వి అన్ని అన్ని బ్లాంకులలో పగులినాడు చూసినాం. నాలుగు నెలలకే ఆగమాగమైందట. నిర్మాణం లేదు, నిర్మాణం లేదు. నాకు హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉంటే ఒక్కొక్క రకంగా బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఆయన మీద మంచి ఒపీనియన్ ఉంటుంది హరీష్ రావు గారి మీద. అప్పగింతపై ఒప్పుకోలు, విభజన చట్టం ప్రకారమే కేసీఆర్ కేఆర్ఎంబికి ప్రాజెక్టులు, సీఎం పరోక్ష అంగీకారం. ఏమన్నా చెప్పినారా వీళ్ళు? కాంగ్రెస్ వాళ్ళు మేము ఒప్పుకున్నాము, మేము ఒప్పుకున్నాము కృష్ణా జిల్లాకు సంబంధించిన వాటాకు సంబంధించి కూడా మేము ఒప్పుకున్నామని ఎక్కడని చెప్పిరా? చెప్పకముందే వీళ్ళకు ఇక ఒప్పుకురాట. సీఎం పరోక్షంగా అంగీకారం అట. వీళ్ళు తొంగి చూసినట్టున్నారు. ఆయన ఆయన మాట్లాడుకుంటే వీళ్ళు తొంగి చూసి ఇక ఒప్పుకున్నారని రాసినట్టున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో telangana కు అన్యాయం జరగలేదు. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో అప్పుడే బాగున్నది. కేఆర్ఎంబీఏపై సమాధానం చెప్పలేక ఉత్తమ్ వింత వాదన. ఇరిగేషన్ మంత్రిపై మండిపడుతున్న telangana వాదులు. మన క్వారీలు బంద్, ఆంధ్ర రాళ్లకు గేట్లు ఓపెన్, ఇసుక ధర డబుల్. ఇవి పెద్దగా టీఎస్ కాదు టీజీ అట. వాహనాల రిజిస్ట్రేషన్లో మార్పులకు చట్టం, రాష్ట్ర అధికారిక లోగో, telangana తల్లి విగ్రహం రూపురేఖల్లోనూ మార్పులు, రాష్ట్ర గీతంగా జయ జయ హే telangana, హైకోర్టుకు వంద ఎకరాల కేటాయింపు, మరో రెండు గ్యారెంట్లపై అసెంబ్లీలో ప్రకటన, కులగణనపై అధికారులతో అధ్యయనం, ఎనిమిది నుంచి బడ్జెట్ కేబినెట్ నిర్ణయాలట.